Hi friends, welcome to my channel. Good morning to all. ఈ వీడియో వచ్చి మార్నింగ్ అండి, 5 కానుండి. మార్నింగ్ మార్నింగ్ చూడండి ఎంత బాగుందో. మాతో పాటే కోళ్ళు కూడా లెగుస్తాయి, పల్లెటూరు కాబట్టి. కోళ్ళ సౌండ్లు చూడండి, కోళ్ళు కూడా లెగండి లెగండి అని చెప్తున్నాయి. అందుకే నేను లేచాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ కూడా ఇవ్వండి. మార్నింగ్ మార్నింగ్ ఇంట్లో ఆడవాళ్ళందరికీ ఎంత హడావుడి ఉంటుందో స్పెషల్గా చెప్పనవసరం లేదండి. పిల్లలున్న వాళ్ళకైతే ఇంకా చాలా హడావుడి ఉంటుంది. ఈరోజైతే స్కూల్ ఉంది, సో నేనైతే ఎర్లీ మార్నింగ్ 5 కల్లా లేచాను. నేనైతే ఉదయాన్నే లెగ్గానే ఫస్ట్ బయటకు వచ్చి మా మొక్కలైతే చూసుకుంటాను. మార్నింగ్ లెగ్గానే గ్రీనరీ చూస్తే మంచి ఫీల్ వస్తుందండి, ఒక పాజిటివ్ వైబ్ లాగా అనిపిస్తుంది. మైండ్ సెట్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే మార్నింగ్ లెగ్గానే గ్రీనరీ చూస్తే చాలా పీస్ఫుల్గా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా ఒక 5 మినిట్స్ బయట ఉన్న తర్వాత నేనైతే లోనకొచ్చి వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను కందిపప్పు తీసుకొని దాంట్లో ఉన్న రాళ్ళు అవన్నీ ఏరుతాను. ఈ కందిపప్పు అయితే మాదేనండి. ఇయర్కి సరిపడా కందిపప్పు మేమైతే స్టోర్ చేసుకుంటాము. కందులు తీసుకొచ్చి వాటిని అయితే మంచిగా క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాము. నాటు కందిపప్పు అండి, అందుకని నేనైతే ఏమైనా ఉంటాయనేసి ఒకసారి క్లియర్గా ఏరుతాను వాటినైతే. ఈ కందిపప్పు కూడా ఉడకటానికి కొంచెం టైం తీసుకుంటుంది, నార్మల్ కందిపప్పు కాబట్టి. మనం షాప్లో తీసుకునే కందిపప్పు కంటే ఈ కందిపప్పు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కందిపప్పుతో పప్పు చేసుకున్న, సాంబారు, పప్పుచారు ఏది చేసుకున్నా సరే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం షాప్స్లో తీసుకునే కందిపప్పుతో కంపేర్ చేస్తే ఈ కందిపప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలానే స్టోర్ చేసుకుంటామండి. నెక్స్ట్ మా బాబు కోసం అయితే ఆలూ ఫ్రై చేస్తున్నాను. టమాటా పప్పు అయితే తినడండి, అందుకని ఆలూ ఫ్రై చేస్తున్నాను. వీక్లో 4 డేస్ మాది మ్యాక్సిమం ఆలూ ఫ్రై ఉంటుంది. అందుకని మా ఇంట్లో అయితే కంపల్సరీగా ఆలూస్ అయితే ఎప్పుడూ ఉంటాయి. మా బాబుకైతే ఆలూ ఫ్రై డీప్ ఫ్రై అయితే చాలా ఇష్టం అండి. ఈరోజైతే చాలా ఇంట్రెస్ట్గా ఆలూ ఫ్రై చేద్దాం అనుకున్నాను.
నార్మల్గా కొంచెం ఆయిల్ చేసి ఫ్రై చేద్దాం అనుకున్నాను. చూడండి ఎలా జరిగిందో. ఎంత ఇంట్రెస్ట్గా ఆలు ఫ్రై చేద్దాం అనుకున్నానో అంత వరస్ట్గా వచ్చింది ఆలు ఫ్రై అయితే. మంచిగా క్రిస్పీగా ఫ్రై అయితే మా బాబు అయితే చాలా ఇష్టంగా తింటాడు. అలానే చేద్దాం అనుకున్నాను, బట్ అలా అయితే రాలేదండి. ఓన్లీ పిల్లలిద్దరికీ స్పెషల్గా చేస్తాను ఆలు ఫ్రై. మాకైతే టమాటా పప్పు చేసుకున్నాను. మా బాబుకైతే ఆలుతో ఏది చేసినా ఇష్టమేనండి. ఆలు ఫ్రై కానీ, ఆలు టమాటా, ఆలు కుర్మా, ఆలుతో ఏది చేసినా ఇష్టమేనండి. బట్ ఆలు టమాటా అలా చేసినప్పుడు ఓన్లీ ఆలు పీసెసే తింటాడు, రిమైనింగ్ పీసెస్ ఏమీ తినడండి. అందుకని నేను మోస్ట్లీ ఫ్రై చేస్తాను. ఫ్రై అయితే చాలా ఇష్టంగా తింటాడు. వీక్లో పిల్లలకి కంపల్సరీగా నేను చేసే కర్రీస్ అండి. ఆలు ఫ్రై ఒకటి చేస్తాను, నెక్స్ట్ ముద్దపప్పు ఒకటి, ఇంకోటి క్యారెట్ ఫ్రై, ఇవైతే తింటాడు. కొత్త కర్రీస్ అయితే తింటాడండి. రాజ్మా, కాలీఫ్లవర్ ఫ్రై ఇలాంటివి అయితే ఇంట్రెస్ట్గా తింటాడు. చూడండి, ఆలు ఫ్రై చాలా ఇంట్రెస్ట్గా చేద్దాం అనుకున్నాను, బట్ అదైతే అడుగు మాడుతూనే ఉంది. చాలా సన్నగా మంచిగా కట్ చేశాను, బట్ అయినా సరే అడుగు మాడుతూనే ఉంది. మంచిగా ఫ్రై అయిద్దేమో అనుకున్నాను, బట్ ఫ్రై అయితే అవ్వలేదండి. నెక్స్ట్ ఈరోజు అన్నీ మంచిగా రాలేదండి. నెక్స్ట్ ఆనియన్స్ కట్ చేసుకున్నాను దోశలు పోద్దామనేసి. అన్నీ డిఫరెంట్ టైప్స్ దోశలు అయితే పోద్దాం అనుకున్నాను. మా నాన్నకి ఎగ్ దోశ, మా బాబుకి ఎల్లిపాయ కారం వేసి దోశ చేస్తే ఇష్టంగా తింటాడు. ఆనియన్ దోశ ఇవన్నీ చేద్దాం అనుకున్నాను, బట్ అది కూడా ఫ్లాప్ అయిపోయిందండి. మా దోశ పెనం మీద దోశలు అయితే అస్సలు రాలేదు. ఫస్ట్ది ఏమన్నా రాదేమో, రిమైనింగ్ వచ్చిద్దేమో అని చాలా ట్రై చేశాను. చాలా ఇంట్రెస్ట్గా ఆనియన్స్ అయితే కట్ చేశాను, మంచిగా దోశలు పోద్దామని. బట్ దోశలు అయితే అస్సలు అంటే అస్సలు రాలేదండి. చాలా చిరాకు వచ్చింది. దోశలు రాకపోతే నాకైతే బాగా కోపం వస్తుంది. ఎంత ట్రై చేసినా దోశలు అయితే అస్సలు రాలేదండి. పిండి ప్రాబ్లం ఏమో అనుకున్నాను. నెక్స్ట్ తర్వాత మా వదిన వాళ్ళ ప్యాన్ తీసుకొచ్చి పోసాను. అప్పుడు వచ్చాయండి దోశలు. ప్యాన్ ప్రాబ్లం అండి. ఎందుకో నాన్ స్టిక్ ఎంత కాస్ట్లీ తీసుకున్నా సరే 6 మంత్సే వస్తుంది. తర్వాత దాని మీద దోశలు అయితే సరిగా రావండి. ఎందుకో నాకు తెలియదు. ఇప్పటికైతే చాలా దోశ పెనాలు అయితే తీసుకున్నాను. చేంజ్ చేస్తూనే ఉన్నాను దోశ పెనాలు, బట్ ఏది నాకు పర్ఫెక్ట్గా 1 ఇయర్కు రాలేదండి. ఎందుకో తెలీదు.
మళ్ళీ నాన్ స్టిక్ పెనం మీద రఫ్గా ఉండే పీచు కూడా యూజ్ చేయనండి, సాఫ్ట్గా ఉండే పీచే యూజ్ చేస్తాను. అయినా కూడా దోశ పెనం అనేది నాకైతే 6 మంత్సే వస్తుంది. మా ఇంట్లో అయితే ఎక్కువగా తినే టిఫిన్ దోశనేనండి. దోశ పెనం లేకపోతే మాకైతే చాలా ప్రాబ్లం అవుతుంది. చాలాసేపు ట్రై చేస్తానండి మా దోశ పెనం మీద వస్తాయనేసి. ఫస్ట్ దోశ రాలేదు, తర్వాత దోశ వచ్చిద్దామని చూశాను, బట్ అది కూడా రాలేదు. బాగా కోపం వచ్చింది. లాస్ట్లో చూడండి మీకే అర్థమవుతుంది, దోశ అయితే పెనానికి అతుక్కొని అస్సలు రాలేదండి. ఇంకా తీసి బయట పెట్టాను. ఇసిరే బుద్ధి అయింది. ఇసిరేస్తే మళ్ళీ పెనం కావాలి కండి, దాని మీద కోపం చూపెడితే దానికేం కాదు మనకే నష్టం. ఫస్ట్ అయితే నేనైతే ఎల్లిపాయ కారంతో దోశలు అయితే వేసాను ఆయిల్ వేసుకుంటూ. ఈ పెనం అయితే చాలా బాగుందండి. మేమైతే ఈ పెనం కోసం భద్రాచలం వెళ్ళాము, బట్ మాకు ఈ పెనం అయితే దొరకలేదు. ఐరన్ పెన్ బుక్ చేద్దామంటే ఐరన్ పెన్ మీద దోశలు రావని చాలామంది చెప్తున్నారు. అది తీసుకుందామన్నా చాలా డౌట్గా ఉంది. కొన్నేమో ఎల్లిపాయ కారం వేసి దోశ చేశానండి, కొన్నేమో ఆనియన్స్ వేసాను. మా ఇంట్లో వాళ్ళైతే పల్చగా ఉంటేనే దోశ ఇష్టపడి తింటారు, మందంగా వస్తే అస్సలు నచ్చవండి. ఎగ్ దోశ పోద్దామనుకున్నాను, పెనం మాది కాదుగా అనేసి పొయ్యలేదండి. అంటే వాళ్ళైతే వెజ్ అండి, అందుకనేసి ఎగ్ దోశ అయితే పొయ్యలేదు. ఎల్లిపాయ కారం దోశ, ఆనియన్ దోశనే వేసాను. కొన్ని ప్లెయిన్ దోశలు వేసాను. మా బాబుకైతే లేచిన తర్వాతే దోశ పోయాలి, ముందు పోస్తే మాత్రం అస్సలు ఇష్టపడ్డండి. జస్ట్ పెనం మీద దోశ వేసి డైరెక్ట్గా ప్లేట్లో వేస్తేనే తింటాడు. పల్చగా ఉండాలి, ఆయిల్ అస్సలు వేయకూడదండి. జస్ట్ దోశ పోసి ప్లేట్లో వేయాలి, అప్పుడు చాలా ఇష్టంగా తింటాడు. అందుకని నేనైతే ముందు పోసి అయితే ఉంచనండి మా బాబుకి, మిగతా వాళ్ళందరికైతే ముందు పోసి ఉంచుతాను దోశ. దోశ కంపల్సరీ మాకైతే చట్నీ ఉండాలి, అప్పుడే పిల్లలు తింటారు, వేరే ఏ పచ్చడితో తినరండి. మార్నింగ్ అయితే మా పిల్లలు కొంచెం లేటుగానే లెగుస్తారు. వ్యాన్ అయితే 8:15కి వస్తుంది, 7:50కి అలా లెగుస్తారండి. ఉన్న టైంలోనే టిఫిన్ తింటారు. వాళ్ళు లేచిన తర్వాతే దోశ అయితే నేను పోస్తాను. ఈ పెనం అయితే నాకు బాగా నచ్చిందండి, బాగుంది పెనం అయితే. పెద్ద పెద్ద దోశలు వస్తున్నాయి, పెనం కూడా చిన్నగా లేదండి, కొంచెం పెద్దగా ఉంది. మా దోశ ప్యాన్ చూడండి, దోశ చూడండి పెవికెక్కేసి అతికిచ్చినట్టు ఎలా స్టిక్ అయిపోయిందో, అస్సలు రాలేదండి. పొద్దు పొద్దున్నే ఇలా చిరాకు తెప్పిస్తే చాలా కోపం వస్తుంది, ఉన్న టైం అంతా వేస్ట్ అయిపోతుంది అనిపించింది.
మా బాబు పొద్దున్నే లేచాడు చూడండి, వీడియో తీద్దాన్ని చేతులు అడ్డం పెట్టుకుంటున్నాడు. నెక్స్ట్ నేనైతే టమాటా పప్పులో అన్నీ పప్పులోనే వేసి ఉడకబెడతానండి. నెక్స్ట్ దీన్ని ఆనియన్ కట్ చేసి తాలింపు వేస్తాను. ఈవినింగ్ అయితే మాకు భద్రాచలంలో వర్క్ ఉండి మేమైతే భద్రాచలం వెళ్తున్నాము. స్కూల్కి వెళ్ళి పిల్లగాళ్ళని తీసుకొని వెళ్ళామండి. మా బాబు బర్త్డేకి కేక్స్, పెన్స్ ఇవి తీసుకోవడానికి అయితే వెళ్ళాము. దోశ ప్యాన్ కూడా తీసుకుందామని వెళ్ళాము. సారపాక రూట్ అండి. మంకీస్ అయితే చాలా ఉంటాయి. లారీలు కూడా బాగా ఎక్కువ వస్తాయండి ఇటు సైడ్ అయితే. మా పిల్లల స్కూల్ అండి. ఇలా బ్రిడ్జ్ ఉంటుంది. ఇక్కడ వెయిట్ చేసి మేమైతే పిల్లల్ని తీసుకొని భద్రాచలం వెళ్ళాము. ఫస్ట్ అయితే బాంబే బజార్లో చిన్న వర్క్ ఉంటే అక్కడైతే ఆగామండి. బ్రిడ్జ్ చూడండి, కొత్త బ్రిడ్జ్, భద్రాచలం కొత్త బ్రిడ్జ్. గోదావరిలో వాటర్ అయితే ఎక్కువ ఏం లేవండి, నార్మల్గా ఉన్నాయి. మోస్ట్లీ మాకు ఏ వర్క్ ఉన్నా సరే మేమైతే భద్రాచలమే వెళ్తాము. ఏది కావాలన్నా సరే భద్రాచలంలో తీసుకొచ్చుకుంటామండి. భద్రాచలం పార్క్ దాటిన తర్వాత రైట్ సైడ్లో అయితే పార్క్ ఉంటుంది. ఇంతకుముందు అయితే ఎక్కువగా వెళ్ళే వాళ్ళం, వెళ్ళి వెళ్ళి బోర్ కొట్టేసి ఇప్పుడైతే ఎక్కువ వెళ్తలేదండి. అక్కడ ఉండే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చాలా బాగుంటుంది. ఇంతకుముందు అయితే బాగా వెళ్ళే వాళ్ళమండి, బట్ ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ ఏమీ లేదు, అందుకని వెళ్ళటం. నెక్స్ట్ బాంబే బజార్లో మాకు కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకున్నాము. అవి తీసుకున్న తర్వాత నెక్స్ట్ మేమైతే కేక్ ఆర్డర్ ఇద్దామనేసి స్వీట్ షాప్కి అయితే వెళ్ళాము. ఇక్కడైతే కొంచెం ట్రాఫిక్ జామ్ అయింది. మేము వెళ్ళిన షాప్ అయితే సంజయ్ అండి, సంజయ్ స్వీట్ షాప్ అండి. ఫస్ట్ టైం మేమైతే ఈ షాప్కి వెళ్తాం. మేమైతే సార్పాకలో ఉన్న దుర్గా స్వీట్ షాప్లో అయితే తీసుకుంటాము. బట్ మా ఫ్రెండ్స్ అయితే ఈ షాప్స్లో చాలా బాగుంటాయి అని చెప్పారు, అందుకని ఈ షాప్కి అయితే వెళ్ళాము. కేక్ ఆర్డర్ ఇచ్చి లడ్డూలు అయితే 2 kgs తీసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మేము వెళ్ళినప్పుడు క్రౌడ్ కూడా చాలా ఉందండి, బాగా వస్తున్నారు జనాలు అయితే. నెక్స్ట్ మేమైతే స్టేషనరీ వస్తువుల కోసం బుక్ షాప్కి అయితే వెళ్ళాము.
జయలక్ష్మి బుక్ షాప్లో తీసుకుంటామండి ఎప్పుడు వెళ్ళినా సరే. నెక్స్ట్ బాబుకి మొక్క కావాలనేసి స్కూల్లో ఇవ్వటానికి భద్రాచలంలో ఉన్న చాంబర్కి అయితే వెళ్ళాము. వెళ్ళి అక్కడ గులాబీ మొక్క అయితే తీసుకున్నాము. అలా భద్రాచలంలో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత స్కూల్ టాస్క్లు అయితే ఉన్నాయి. ఈ టాస్క్లు అయితే పిల్లలకి ఇస్తారో మనకిస్తారో అస్సలు అర్థం కాదండి. సెకండ్ క్లాస్ బాబుకి ఇచ్చిన టాస్క్ ఇది సెకండ్ క్లాస్ పిల్లలు చేస్తారండి, చేయలేదు కదా, చేయలేరు వాళ్ళైతే. ఈ టాస్క్ మనకిచ్చారనే అర్థం. స్కూల్లో ఇచ్చే వర్క్స్ అంతేనండి, పిల్లలకి ఇస్తారో మనకిస్తారో అస్సలు అర్థం కాదు. ఇలా హౌస్ బొమ్మ అయితే చేసుకొని రమ్మని చెప్పారు. కార్డ్బోర్డ్తో చిన్న హౌస్ బొమ్మ చేయమని చెప్పారు. మేమైతే యూట్యూబ్లో చూసుకుంటూ చేసామండి. పర్ఫెక్ట్గా వచ్చింది మాకైతే, చాలా బాగా వచ్చింది. అలా స్కేల్తో మెజర్మెంట్తో గీసుకున్న తర్వాత మేమైతే నైఫ్తో కట్ చేసాము. చూడండి ఎంత బాగా వచ్చాయో హౌస్ బొమ్మలు. రెండు చేసామండి. నెక్స్ట్ మా ఇంటికి అయితే డైలీ ఒక పిచ్చుకల ఫ్యామిలీ అయితే వస్తుంది, స్పారో ఫ్యామిలీ మా ఇంట్లోనే ఉంటుందండి. వీటిని ఇవి రాని రోజల్లా మాకైతే చాలా డిసప్పాయింట్గా ఉంటుంది. డైలీ ఫ్యామిలీ వచ్చి మంచిగా ఇక్కడ ఆడుకుంటాయి. మార్నింగ్ వస్తాయి, ఈవినింగ్ వరకు మా ఇంట్లోనే ఉంటాయండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది వీటిని చూస్తుంటే, భలే ఆడుకుంటాయి. ఇక్కడ దేవుడి గది విండో ఉందండి, దాన్ని కొట్టుకుంటూ బాగా ఆడుకుంటాయి. మేమైతే అటు సైడ్ వెళ్ళి కూడా వీడియో తీసాము, బట్ క్లారిటీ మిస్ అయింది. ఒకటి మేల్ ఒకటి ఫీమేల్ అండి. చాలా బాగుంటాయి ఆ స్పారోస్ అయితే, వాళ్ళదొక ఫ్యామిలీ. Thanks for watching.